సో మేడం చెప్పండి, ఏంది కేవలం ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి తెలంగాణ ఆడబిడ్డలకి 100, 150, 200, 150 రూపాయల చీరలు పంచుతున్నారు అని చెప్పి brs పార్టీ కావచ్చు జాగృతి నుంచి కవిత గారు ప్రచారం చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఒకటి ఎలక్షన్ అంటున్నారు, ఈ దసరా వరకే పంచాల్సిన చీరలు, అప్పుడు నాణ్యమైన చీరలు కావాలి. వాళ్ళలాగా 30-40 రూపాయల చీరలు సూరత్కి ఆర్డర్ ఇచ్చి అడిగిన తెచ్చుకొని పంచాలి విలువలేని చీరలు అని అనుకోకుండా రేవంత్ అన్న ఏం చేసినా నా అక్క చెల్లెళ్ళకు విలువగల చీరలే కావాలి, నా ఇంటి బిడ్డలకు నేను ఎట్లా ఇస్తానో వాళ్ళకి అలాంటి చీరలు కావాలనుకొని చెప్పేసి వాళ్ళ నేతల అన్న దగ్గరతోని నేపించి వాళ్ళకు కూడా జీవనోపాధి కావాలని చెప్పేసి చేసే వరకల్లా కొంచెం లేట్ అయింది. అప్పుడు ఇస్తామంటే ఏవో ఎలిగేషన్స్ పెట్టిండ్రు. సరే అని చెప్పేసి అవన్నీ పిచ్చి కూతలు పట్టించుకోము మేము. ఇప్పుడు అయిపోయినాయి, రెడీ అయినాయి, కనీసం ఇప్పుడన్నా ఇస్తే క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది, అందుకని చెప్పి ఉద్దేశంతో ఇచ్చినాం.
అవును.
ఇంకోటి నాణ్యత, అమ్మ అన్న మహానుభావురాలా నీ వివేకానికి వదిలేస్తున్నాము, నీ మనస్సాక్షికే వదిలేస్తున్నాం మీ మాటని. నీ బాబు ఇచ్చిన చీర పట్టుకొని, నాన్న చీర ఇచ్చిన చీర పట్టుకొని నేను వస్తా, నువ్వు రా, ఏడికి రమ్మంటావా, మీ గ్యారేజీకి రమ్మంటావా, జనతా గ్యారేజీకి, లేకపోతే గాంధీ భవన్కి వస్తావా, రా, దీన్ని నలుగుట్లో పెడదాము. ఆకేసుకో, నీ నోట్లో ఊస్తారా మా నోట్లో ఊస్తారా? మనం రెడీ అయిన దానికి మేము రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం మేము. ప్రజల నోటి నుంచి చెప్తున్నారు, మీ అయ్యి ఇచ్చిన చీరలు ఏ దేనికి ఉపయోగించిండ్రు, మా అన్న ఇచ్చిన చీరలు కట్టుకొని రీల్స్ చేస్తున్నారు. కళ్ళల్లో కాళ్ళు కాకులు దొబ్బినాయా, మన్ను పడ్డదా, మూడు తోల మన్ను జీళ్ళు పడ్డాయి నీ కళ్ళల్లో, కళ్ళు కనిపిస్తలేదా నీకు? పదవి వ్యామోహం ఒకటే పట్టుకుందా? పదవి వ్యామోహం కోసము సొంత తన ఇంటిని కడపను కాళ్ళని నువ్వు ఇప్పుడు పక్కన దీన్ని కూడా బ్యాడ్ చేస్తున్నావు. నువ్వు అసలు ఆడపిల్లవేనా అమ్మ? అసలు ఒక ఆడదాని అయ్యి ఉండి మంచి చేస్తే మంచి అను, చెడు చేసినప్పుడు చెడు చెప్పు, అప్పుడు నీ మాట గౌరవిస్తాము. ప్రతిదాన్ని ఏకదృష్టిగా చూస్తే నీకు విలువ ఉండదు, నీ మాటకు విలువ ఉండదు.
అంటే 100, 150 చీరలతో తెలంగాణ ఆడబిడ్డ ఆత్మగౌరవం పెరిగిపోదు అన్నట్టు కూడా మాట్లాడారు.
అదే 100, 200, 400, 500 నీ చీర తీసుకురా, నీ అయ్యి ఇచ్చిన చీర మా అన్న ఇచ్చిన చీర తీసుకొచ్చి చెప్దాము. మోస్ట్ మీకు మాకు తెలియని షాపులలో వెళ్ళి దీని రేట్ ఎంత అని అడుగుదాము. ఇంతెందుకు మేము కట్టుకుంటాం కదా, చీరలు కట్టుకునే వాళ్ళమే కదా, మాకు తెలుసు కదా దాని రేటు.
అవును.
ఒకవేళ ఇచ్చుంటే మీ అయ్యి ఇచ్చిన చీరలను కాలబెట్టినాం చూడు, ఇప్పుడు సేమ్ అదే పరిస్థితి చేస్తుంటే ఒక్కడు కూడా నెగటివ్ కామెంట్ రావట్లేదు, ఒక్కరు కూడా వాళ్ళు అసంతృప్తి వ్యక్తం పరచలేరు. ఎంత సంతోషంగా ఉండి రీల్స్ చేస్తున్నారు. ఓర్వజాలక ఏదో బట్టగాల్చి మీదేస్తున్నారు అంతే.
అంటే pavani goud గారు కూడా కమెంట్ చేసి దీనిపైన ఏం చెప్తారు?
pavani గౌడ్కైతే చాలా మంచిగా చెప్పాలనుకుంటున్నా, ప్రతి విషయంలో బాపో అని పోతావు కానీ చీర పట్టుకొని బాపో ఇంత మంచి చీరలు ఇచ్చినవే బాపో, వాళ్ళు ఇచ్చిండ్రు, నువ్వు ఇవ్వకపోతే కానీ బాపో, నువ్వు 40 రూపాయల చీర ఇచ్చి వాళ్ళకి ఇజ్జత్ తీస్తే కానీ బాపో, ఆరేమంటానంటే 500 చీర ఇచ్చిండే బాపో అని పోయి బాపు మీద వాడు ఏరువే బైరాగి. నీకు ఈ మాట అనొద్దు. కానీ ఇంకొకటి, నాకు pavani goud అని నేను పిలిస్తే గౌడ్స్ కాల్ చేసి బెదిరిస్తున్నారు నన్ను. మా కులం పేరు మాత్రం తీయకు చెల్లె నువ్వు, దాన్ని పావని అని ఏదన్నా దాని తర్వాత, కానీ pavani goud అనకు, మా కులంలో చెడబుట్టిన ఆడది అంటున్నారు. నాకు ఫోన్లు చేసి మరీ చెప్తున్నారు, కామెంట్లలో చెప్తున్నారు, సాక్ష్యాలతో సార్ చూపిస్తున్నా. pavani goud ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని సీఎంను కానీ మంత్రులను కానీ నువ్వు విమర్శించమ్మా, నీకు హక్కు ఉంది, నేను విమర్శిస్తా, నాకు హక్కు ఉంది. నోరు జారి మాట్లాడినావనుకో నాలుక తెగులుతుంది.
అర్థమవుతుందా pavani goud నీకు? బాస్ వార్నింగ్ కాదు, నీకు ఒక ఆడపిల్లని కాబట్టి ఈ మాత్రం చెప్తున్నా, ఇంకా మగవాళ్ళు ఇంకా ఘోరంగా చెప్తుండ్రి. నువ్వు ఆ విలువ ఉంచుకో, నువ్వు పిచ్చి పిచ్చి కూతలు కుయ్యకు, నీ వారికేంది, నువ్వు విమర్శించు, రాని దానికి రాలేదని చెప్పు, వచ్చిన దానికి ఏందో మాట్లాడు. నువ్వు నిన్న మొన్న మన వేములవాడలో kcr డబుల్ బెడ్రూమ్లు పరీక్షిద్దామని వేయిండ్రు, అవి కొంచెము కట్టి ఆపేసిండ్రు. వాటిని మళ్ళా మనము చేస్తే కనుక ఇప్పుడు వస్తాయని చెప్పి వెళ్తే చూస్తూనే ఉన్నారు వీడియోలల్లా, ఎక్కంగానే మొత్తం కూలింది.
అవును.
ఈ పావని ఏం చేసింది, దాన్ని ఇందిరమ్మ ఇండ్లు అంట, ఇందిరమ్మ ఇండ్లు కూలిపోయి నాణ్యత లేవని పెట్టి అవి ఇందిరమ్మ ఇండ్లేనాయే, నడివే వేములవాడ పోదాం, నీ పక్క ఊరే కదనే. గట్లల్లో పోంటి, చెట్లల్లో పోంటి, తుంపల పోంటి, పత్తి చేన్ల పోంటి, మెత్తగా ఉంటుంది ఎల్లంకల అంటే పత్తి చేన్ల పోంటి, తిరగడం కాదే చీపిడి. నడు వేములవాడకు పోదాం, అవి ఇందిరమ్మ ఇండ్లా లేకపోతే kcr కట్టించిన డబల్ బెడ్రూమ్లా? మీరేమో ప్రతిదానికి kcr కిటు, kcr ఇల్లు, ప్రతిదానికి kcr ఇంట్లోకి తెచ్చి ఇచ్చినట్టు, kcr అత్తగారు ఇచ్చిన కట్నంలోంచి ఇచ్చినట్టు మీరు మాట్లాడతారు. మీరు ఈ తెలంగాణ నినాదం పలుకుతున్నారని అంటే మనకు స్వతంత్రం వచ్చింది కాబట్టి, ఆ భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన ఇందిరమ్మ గాని మొదటి మహిళగా గాని గుర్తిస్తే మాత్రము ఒప్పుకోవట్లేరు మీరు. ఇది ఎక్కడ న్యాయమే? తెలంగాణ నీ అబ్బ జాగిరి కాదు. తెలంగాణ అనే ముందు తెలంగాణ ఒకప్పుడు బ్రిటిష్ చేతుల ఆగమైతే దాన్ని ప్రాణాలు అర్పించి తీసుకొచ్చిందే మన కాంగ్రెస్. ఫస్ట్ అక్కడ గౌరవీయడం నేర్చుకో. మొదటి ప్రధానమంత్రి మన ఇందిరమ్మ. ఒకప్పుడు నీ బాబు కూడా ఇందిరమ్మ కాళ్ళకాడ ధూళి బొట్టుగా పెట్టుకొని బయటకు వచ్చినోడేనే, తెలుసుకో ముందు. మొన్నటి వరకు నువ్వు కాంగ్రెస్ లోనే, నీ అయ్య కాంగ్రెస్ లోనే ఉండి కాంగ్రెస్ పైసలతోనే నీకు తిండి పెడితే బతికిన ఆ బలుపు ఉంది చూడు, ఆ బలుపు కాంగ్రెస్ తిండితో వచ్చిన బలుపు నీకు. నువ్వు చదువుకున్న తెలివితేటలు కాంగ్రెస్వి అవి. నీ మొగుడు మొన్నటి వరకు పొన్నమన్న దగ్గర పియ్యగా ఉండే, నీ పళ్ళల్లో పిన్ను పెట్టి కెలికితే ఇంకా కాంగ్రెస్ ది అన్నం వస్తదే. ఇట్లెట్లా మర్చిపోయినవే నువ్వు, ఈ మాట్లాడుతున్నావు నువ్వు. రేవంత్ అన్న ఒక మీకు ప్రతిపక్షంలో ఒక స్థానం ఇచ్చిండ్రు, మీ బాపుని పిలుచుకరా బాపు, మనం తప్పు చేయలేము, మనం శుద్ధ పూసలము, మనం పత్తితులము, నడు అసెంబ్లీకి అని చెప్పి నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నీ రామన్, నీ ktr గారు మరంటే హరీష్ అన్న మీరు పోయి బాపుని పట్టుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టుండి గట్టిగా అడుగుతాడు బాపు, మీకన్నా ఎక్కువ అడుగుతాడు బాపు. తెలంగాణ సాధించిన బాపు రేవంత్ అన్న ప్రశ్నించాడా? ప్రశ్నిస్తాడు కదా. మరి బాపుని ఎందుకు వండబెట్టి మీరెందుకు లుచ్చ రాజకీయాలు చేస్తుంది లుచ్చల్లారా? అవునా కదా?
ఇంకోవైపు చీరల విషయానికి వస్తే ఒక్కో చేతితో చీరలు తీసుకుని ఇంకో చీరలతో అప్పు కాంగ్రెస్ పార్టీ మహిళలకు బాకీలుగా ఆ బాకీలు అడగండి అని చెప్పి కూడా చెప్తాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సిన నెలకు 2000, ఇప్పుడు ఉచిత వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. ఒక్కొక్క మనిషికి 2 లక్షలకు తక్కువ ఇస్తలేరు. ఆ 2 లక్షలకు వడ్డీ బయట తీసుకుంటే ఎన్ని వేలు అవుతుంది?
వీళ్ళకి సరే మరి వడ్డీ రుణాలు ఇస్తాము, నెలకు 2000 ఇస్తాం, ఒప్పుకుంటారా మరి? అసలే కష్టాలలో ఉన్న రాజ్యాన్ని తీసుకొని ఏదో ప్రజలకు ఇబ్బంది కావద్దు, నా అక్క చెల్లెమ్మలకు నేను మాట ఇచ్చిన అని చెప్పి పువ్వుల జాగల పత్తిరో పెడుతున్నాడు, చేస్తున్నాడు. ఇప్పుడు ఇదే 2 లక్షలు వడ్డీకి తెచ్చుకున్న వాళ్ళ వ్యాపారం చేయాలంటే ఎంత వడ్డీ కడతారు నెలకి లక్షకి? ఆ లెక్క మీదకేని 2000 ఎక్కువనా, ఈ 2 అప్పు ఎక్కువనా? ఇదే బ్యాంకు రుణం ఎక్కువ కదా, మరి ఎన్ని ఇస్తున్నాడు? ఇక్కడ మన brs ఒక విషయం ఉందండి, మనము డ్వాక్రా గ్రూప్ వాళ్ళు, అసలు డ్వాక్రా అంటేనే కాంగ్రెస్, ఇందిరమ్మ సృష్టించిన డ్వాక్రా గ్రూపులు ఇవి, డోకరా గ్రూపులు. వైఎస్ఆర్ గారి హయాంలో ఏవైతే మా మహిళలకు విలువ దక్కిన గ్రూపుల ద్వారా ఆయన పోయిన తర్వాత ఆయనతోనే పోయినాయి ఇవి, ఒక్కరు కూడా పట్టించుకోలేరు ఇప్పుడు brs వాళ్ళు. ఇప్పుడు మళ్ళా సేమ్ కాంగ్రెస్ వచ్చింది, ఆ ఇందిరమ్మకు రాజ్యమే వచ్చింది కాబట్టి ఇందిరమ్మ బిడ్డలుగా మాకు ఇప్పుడు మేము సంతోషం అనుభవిస్తున్నాం. మాకు కావాల్సిన రుణాలు వస్తున్నాయి, మేము కావాల్సిన లబ్ధి పొందుతున్నాము, మా సంసారాలను మేము మగవాడితో సమానంగా మేము నడుపుకుంటున్నాము, మా పిల్లలను ఒక వృద్ధిలోకి తీసుకొచ్చుకుంటున్నాం. మీరేం చేసిండ్రు? ఏం చేసిండ్రు మీరు? కూలిపోయిన కట్టడాలు, కుంగిపోయిన కాళేశ్వరాలు, రాలిపోతున్న సెక్రటరియట్లు, వర్షం పడ్డదంటే విఐపి వస్తున్న దారిలో ఎవరినెత్తి మీద ఏం పడుతుందో అన్నంత భయంతో ఉంటున్నారు. ఇవేనా మీరు చేసినవి? మా విద్యార్థుల ప్రాణాలు తిని ఇదేనా మీరు వాళ్ళకి ఇస్తున్నది? వాళ్ళ ఆత్మ గోస ఎంత కొట్టుకుంటుందో ఈరోజు, వీళ్ళ కోసం, ఈ దుర్మార్గుల కోసం మేము చచ్చిపోయినామా అని చెప్పేసి గది ఆలోచించకుండా 200 చీర ఇచ్చిండ్రు, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి చీరలు ఇస్తుండ్రు అంటున్నారు. మీరేమంటున్నారు? దాని విలువ 250, 300 అంటున్నారు. సరే ఒక నిమిషం అదే అనుకుందాం, అంటే 250, 300కే ఓటేస్తారా జనాలు? మీరు అన్నే వంచిండ్రా? మీరు వంచినప్పుడు 250 వంచితేనే మీకు ఓటేసిండ్రా? మీరు మరి హుజురాబాద్ ఎలక్షన్ అప్పుడు రైతులకు రుణమాఫీ అవి ఎందుకు చేసిండ్రు మీరు? ఎలక్షన్ మూమెంట్లో ఓట్ల గురించే చేసిండ్రా మీరు? అవునా కదా? మరి ఇప్పుడు ఖైరతాబాద్, ఇప్పుడు రీసెంట్లీ ఇప్పుడు ఖైరతాబాద్ ఎలక్షన్స్ వస్తున్నాయి, అంటే మీరు ఏం చేసినా ఇప్పుడు ఇక అది ఖైరతాబాద్ ఎలక్షన్ గురించే మీరు ఏ నినాదం తీసుకున్నా దాని గురించి అనుకోవాలా? ఇప్పుడు మీరు కొట్లాడుతున్నారు అంటే ఖైరతాబాద్ ఎలక్షన్ కోసం కొట్లాడుతున్నారా, మా కోసం కొట్లాడుతున్నారా? మీరు చెయ్యరు, అమ్మ పెట్టది అడుక్కొనివ్వది. చేసిన వాటికి ముఖ్యంగా ఒకటే ఉంది వాళ్ళకి, అనుకోని విధంగా దూసుకుపోతున్నాడు హెలికాప్టర్ లాగా, రాకెట్ లాగా రేవంత్ అన్న. వాళ్ళ కళ్ళు మండుతున్నాయి. ఇక ఓతద్రామ తెలంగాణ మా జెండా ఊడవిక్తారా అనే భయం వచ్చింది. చీరలు దడుస్తున్నాయి, పాయింట్లు దడుస్తున్నాయి, పైకాన్లు నిండిపోతున్నాయి. వాళ్ళకు ఏం చేయాలనేది ఒక పిచ్చి ఇవి పట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు. ఈ దీని మీద ఒకరిని చెడగొట్టాలనే దృష్టి కంటే మేమెట్లా బాగుపడతామనే దృష్టి పెట్టుకోండి మీరు. కనీసం ఇది మీ స్థానాలలో కొన్నిట్లో కొన్ని మీకు పార్టీ ఉనికి అని ఉంటుంది. మీరు గెలవడం పక్కన పెట్టి మమ్మల్ని ఓడగొట్టాలనే పట్టుదలతో మీరు ఓడిపోతున్నారు అనేది మీరు గమనించుకోండి.